వియత్నాం ప్రధానమంత్రి పామ్ మిన్ చిన్ మూడు రోజుల పాటు భారత్లో పర్యటించారు. ఆ పర్యటన రెండు దేశాల రాజకీయ, వాణిజ్య రంగాల్లో విశేష ప్రాధాన్యం సంతరించుకుంది. భారత్లో ఎన్నికల ఘట్టం ముగిసి నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాని పదవి చేపట్టిన సమయంలోనే వియత్నాంలోనూ కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. వియత్నాం కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్ గుయెన్ పుట్రోంగ్ కన్నుమూయడంతో దేశాధ్యక్షుడు టో లామా పదవిని చేపట్టారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ నేపథ్యంలో వియత్నాం ప్రధాని చిన్ను ఆహ్వానించడం ద్వారా ఆ దేశంతో సంబంధాలకు ప్రాధాన్యమిస్తున్నట్లు భారత్ చాటుకుంది. ఆ ఆహ్వానాన్ని మన్నించి చిన్ పలువురు మంత్రులు, ఉన్నతాధికారులతో భారత్ పర్యటనకు వచ్చారు. ఇక్కడి వ్యాపార పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపారు. వేగంగా పారిశ్రామిక అభివృద్ధి చెందుతున్న వియత్నాం పాశ్చాత్య దేశాల నుంచే కాకుండా చైనా నుంచి కూడా పెట్టుబడులను ఆకర్షిస్తోంది. చైనాలో వేతనాలు పెరుగుతున్నందున అక్కడ పారిశ్రామిక ఉత్పత్తిని సాధించడం ఖరీదైన వ్యవహారంగా మారుతోంది. కోవిడ్ వల్ల సరఫరా గొలుసులు కుదేలవడంతో చైనా వస్తువులపై అతిగా ఆధారపడడం నష్టదాయకమని ప్రపంచ దేశాలకు తెలిసొచ్చింది. దాంతో అవి పెట్టుబడులను అక్కడి నుంచి భారత్, వియత్నాంలకు తరలిస్తున్నాయి. చైనా కూడా వియత్నాంలో పరిశ్రమలను స్థాపించి ఉత్పత్తి సాగిస్తోంది. ఈ వాతావరణాన్ని భారత్, వియత్నాంలు తమ వ్యాపారాభివృద్ధికి అనువుగా మలుచుకుంటున్నాయి. అలీన విధానాన్ని అవలంబిస్తూ అన్ని పక్షాలతో ఆర్థిక సహకారాన్ని కొనసాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల పదహారు సెప్టెంబర్లో కుదుర్చుకున్న సమగ్ర వ్యూహ భాగస్వామ్యాన్ని మరింత పటిష్టం చేసుకోవాలని రెండు దేశాలు ఆశిస్తున్నాయి. ఇరు పక్షాల మధ్య వాణిజ్య పరిమాణం రెండు వేల ఇరవై మూడు నాటికి పదిహేను వందల కోట్ల డాలర్లకు పెరిగినా దీన్ని మరెన్నో రెట్లు పెంచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అదే ఏడాది వియత్నాం చైనాతో పదిహేడు వేల నూట ఇరవై కోట్ల డాలర్లు, అమెరికాతో పన్నెండు వేల ఐదు వందల కోట్ల డాలర్ల మేర వాణిజ్యం జరిపింది. అందుకే భారత్, వియత్నాంలు తమ మధ్య వ్యాపారానికి సుంకాల రూపంలోనూ ఇతరత్రాను ఎదురవుతున్న అడ్డంకులను తొలగించుకుని ఉభయతారక ప్రగతిని సాధించాలని తీర్మానించాయి. వియత్నాం ప్రధాని పామ్ మిన్ చిన్ తాజా పర్యటనలో రెండు దేశాలు వ్యూహపరమైన సంబంధాల పటిష్టతకు కార్యాచరణ ప్రణాళికను చేపట్టాయి. రెండు వేల ముప్పై నాటికి రక్షణ రంగంలో భాగస్వామ్యాన్ని బలోపేతం చేసుకోవాలని నిర్ణయించాయి. అన్ని దేశాలు ఇండో పసిఫిక్ జిల్లాలో అంతర్జాతీయ ఒప్పందాలు, నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలని పిలుపునిచ్చాయి. దక్షిణ చైనా సముద్రమంతా తనదేనంటున్న బీజింగ్ వైఖరిని సహించబోమని సంకేతాలిచ్చాయి. భారతదేశం అనుసరిస్తున్న తూర్పు వైపు కార్యాచరణ విధానంలో ఇండో పసిఫిక్ వ్యూహంలో వియత్నాం ముఖ్యమైన భాగస్వామి. రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారత్ను సాకారం చేయాలన్నది తమ విధానం కాగా వియత్నాం కూడా శీఘ్ర అభివృద్ధికి విజన్ రెండు వేల నలభై ఏడును చేపట్టిందని మోడీ గుర్తు చేశారు. దీనివల్ల పలు రంగాల్లో రెండు దేశాలు చేయి చేయి కలిపి ముందుకెళ్లడానికి మార్గం సుగమం అవుతుందన్నారు. రక్షణ, జాతీయ భద్రతా రంగాల్లో సహకార అభివృద్ధికి పటిష్ట చర్యలు తీసుకుంటున్నామన్నారు.